First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
విడిపోయిన కుటుంబాలు కలిసేట్టు చెయ్యి. అదేనమ్మా నే కోరేది. ఆ ఒక్క మాట ఇవ్వు. వాళ్ళ పెళ్లి కళ్ళారా చూచే అదృష్టం నాకేటూ లేదు. కనీసం నువ్వు అన్నయ్య నాకు మాటిస్తే హాయిగా కన్ను మూస్తానమ్మా. అమ్మా
సీత, నేనేం చెప్పను తల్లి, వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు కదా.
అవునమ్మా, నాకు తెలుసు. వదిన దీనికి ఎలాగూ ఒప్పుకోదు. అన్నయ్య నువ్వే ఈ పుణ్యం కట్టుకోవాలమ్మా. అమ్మా, 10 ఏళ్ల తర్వాత ఈ ఒక్క కోరిక కోరుతున్నాను, తీర్చవా అమ్మా?
ఎందుకు తీర్చనమ్మా, నాకు మాత్రం ఆ కోరిక లేదా? అన్నయ్యని పిలిపిస్తాను, నీ ఎదుటి అడిగి ఒప్పిస్తాను.
అలాగే, fine fine, thank you, thank you.
Sir, Telegram వచ్చిందండి.
ఎక్కడి నుంచి అండి టెలిగ్రామ్?
మా చెల్లెలికి చాలా సీరియస్గా ఉందట.
ఆహా, మిమ్మల్ని వెంటనే రమ్మన్నారా?
నిన్ను కూడా తీసుకురమ్మన్నారు.
డబ్బు మూట తెమ్మలేదు.
మరి అంత కర్కోటంగా మాట్లాడికే అవతల మనిషి వస్తుంటాను.
అవసరమైతే ఆ తర్వాత వస్తాను నేను, మీరు ముందు వెళ్ళి రండి.
ఇది మనిషా రాక్షస?
అమ్మా.
ఏమ్మా?
అమ్మా,
భద్రయ్య గారు,
ఈ రోజు గడిస్తే పర్వాలేదు, నేను వెళ్ళి మందు పంపిస్తాను.
ఏమిటి నాయనా అది? అలా ఇదైతే ఎలా? అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు.
అమ్మా
ఏమ్మా?
అమ్మా, అన్నయ్య ఇంకా రాలేదా?
వస్తాడమ్మా, నువ్వు కాసేపు నెమ్మదిగా పడుకో.
ఇంకా ఎప్పుడు వస్తాడమ్మా?
వస్తాడులేమ్మా. సీత, ఏమిటమ్మా అది? ఊరుకో, ఎందుకలా బాధపడతావు?
బాధ, చచ్చిపోతాననే బాధ లేదమ్మా. ఒక్కటే కోరిక మనసులో కొట్టుకాడుతూ ఉంది, అది తీరకుండానే పోతానమ్మా.
తప్పమ్మా, అలా అనకు.
పాప ఇలా రామ్మా.
అమ్మా, ఈ ఒక్క కోరిక చెల్లిస్తావా అమ్మా? పాపకు మళ్ళా ఒక్కసారి చీరగట్టు, పెళ్లి కూతుర్ని చెయ్యి, బాబుని పాపని పీటల మీద కూర్చోబెట్టమ్మా. ఒక్కసారి కళ్ళారా చూసుకుంటాను, నా కళ్ళెదుటే వాళ్ళ పెళ్ళయిందనుకుంటానమ్మా. అమ్మా
సీత, నువ్వు బాధపడకు తల్లి, నీ కోరిక తప్పక తీరుస్తాను.
కారులో బయలుదేరుంటే ఈ పాటికి రావాల్సిందేనే. బహుశా రైల్లోనే బయలుదేరుంటారు.
ఎరా గంగులు,
బాబుగారి బండికి రాలేదమ్మా.
ఫస్ట్ క్లాసు పెట్టెలన్నీ బాగా చూసావా?
గాలించేశాను బాబు, బండి కదిలి వెళ్ళేదాకా చూశాను.
ఇంకా వస్తాడన్న నమ్మకం నాకు లేదు.
అమ్మా అయిపోయిందమ్మా. అమ్మా, పిల్లల పెళ్లి కళ్ళ చూడకుండానే పోతున్నాను.
సీత,
అమ్మా సరు, నువ్వన్నా మాట ఇవ్వమ్మా, నువ్వన్నా మాట ఇవ్వు, భావనే చేసుకుంటానని మాట ఇవ్వమ్మా. అప్పుడే మీ అత్త నెమ్మదిగా కన్ను మూస్తుంది. బాబు సరు, నీ పెళ్ళాంరా, సరేనమ్మా?
సీత,
అమ్మా, అన్నయ్య ఎలాగురాడు, అన్నయ్య ఎలాగురాడమ్మా. ఈ పెళ్ళి, ఈ పెళ్ళి.
ఈ పెళ్లి జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది. శాస్త్రులు గారు కానివ్వండి, పెళ్లి త్వరగా కానివ్వండి.
ఏమమ్మా, ఏమిటి సాహసం
దైవ నిర్ణయం, సాహసమే చేస్తున్నా, దాని ఆత్మశాంతి కోసం చేస్తున్నా.
చేస్తున్నారు? సరే, తర్వాత ఫలితాలు?
నేను అనుభవిస్తాను నాయన.
ఫలితానికి ఏముంది రామయ్య, ఆయన కన్న తండ్రి అయితే ఆయన కన్న తల్లి ఆమె, ఆమెకు లేని అధికారమా? మనలో మాట. ఇకపోతే కానివ్వండి అయ్యా, కానివ్వండి, నన్ను చూస్తారేమిటి?
ఏం బాబు మీరు వెళ్ళిపోతున్నారు?
రే గంగులు, ఇలాంటి సమయాల్లో తాకి తాకనట్టుగా కాస్త దూరంగా ఉండడం చాలా మంచిది. లేకపోతే మన్నెత్తుకు చుట్టుకుంటుందో. ఇది మనలో మాట. ఇకపోతే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతేః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచవదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే. మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతాం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తి భవంతో వహంతో గృహ్ణంతు.
సరోజ, అత్తయ్యకు దండం పెట్టమ్మ. బాబు, నువ్వు కూడా అమ్మకు దండం పెట్టు.
బాబు, సరు, చల్లగా నూరేళ్లు వర్తిల్లండి.
ఎంత పని చేసావమ్మా, ఎంత పని చేసావు?
నాయనా, నన్నేం చేసినా సరే, చంపేసినా సరే అయిపోయింది, చేసేశాను, సాహసమే చేశాను. నాకే శిక్షైనా విధించు, అనుభవిస్తాను. కానీ నాయన, ఒక్క మాట మాత్రం నమ్ము, నాకే దురుద్దేశము లేదు, ద్రోహ చింత లేదు. అందరి మేలు కోరి సదుద్దేశంతోనే చేశాను. అది మాత్రం నమ్ము నాయనా.
ఏమిటమ్మా నీ సదుద్దేశం? ఇదేనా? ముక్కు పచ్చలారని పసిపిల్లని తీసుకొచ్చి దొంగచాటుగా తాళి కడతావా? దాని కన్న తల్లిదండ్రులు మేము చచ్చామనుకున్నావా? మాకు మా బిడ్డ మీద ఎన్నో ఆశలుంటాయని, ఏవేవో కలలు కంటావని ఏమాత్రమైనా ఆలోచించావా? ఏమిటమ్మా నీ సదుద్దేశం? ఏం చూసుకు చేసావమ్మా ఈ పెళ్లి? చదువా, సంధ్య, ఆస్త్యా, పాస్త్యా ఏమీ లేదే. రేపు దాని బ్రతికి ఏం కావాలి?
దరిద్రుడనే కదా నాయనా, మనం కలిగిన వాళ్ళమైనప్పుడు వాడు దరిద్రుడు ఎందుకు కావాలి? అయినా చదువులు సంపదలు ఎంతలో రాకూడదు. ఎవరికి తెలుసు వాడెంత వాడవుతాడు.
చాలే, ఘోరమైన పాపం చేసిన కాక ఇంకా వాదిస్తున్నావు.
లేదు నాయన, నేనే పాపం చేయలేదు. ఈ రెండు కుటుంబాలను కలపాలని చేశాను. చచ్చిపోతున్న ఆ జీవి ఆత్మశాంతి కోసం చేశాను. తెంచుకున్న పెద్దలు పెంచుకున్న వైరం పిల్లల మనసుల్ని విషపూరితం చేయకూడదని చేశాను. పవిత్ర మాంగళ్య బంధంతో ఈ పగ చల్లారాలని చేశాను. ఇదే పాపమైతే ఎవరు ఏ శిక్ష విధించినా ఆనందంతో అనుభవిస్తా.
కానీ నాయన, ఒక్క మాట, నువ్వు దాని తండ్రివి, నేను నీ తల్లిని. కన్న కడుపు తీపి నాకు తెలుసు. పాప నా చేతుల్లోనే పెరిగిందిరా. ఇంత పిల్లప్పటి నుంచి దాన్ని గుండెలో పెట్టుకుని పెంచాను. ఈనాడు దాని గొంతు కోస్తానా నాయనా? నీ కన్న తల్లి అంత నీచురాలు కాదు, అంత కసాయితీ కాదు. కాదు నాయనా, కాదు.
సరు సరు పదమ్మా, పదరా.
అన్నయ్య, అన్నయ్య, ఇందులో అమ్మ తప్పేమీ లేదురా. ఇంత సాహసం నా కోసం చేసింది. తోబుట్టు కోరికని తోసేయమనే నమ్మకంతో చేసిందిరా. అన్నయ్య.
సీత, నీకోసం ఏమైనా చేస్తానమ్మా. ఇది మాత్రం కాదు. పిల్లల విషయంలో మా ఆశలు అభిప్రాయాలు వేరే ఉన్నాయి. ఇంకా అడిగి నన్ను చెడ్డవాణ్ణి చేయడం కంటే మర్చిపోవడం మంచిది.
అన్నయ్య,
నాయనా,
అన్నయ్య,
నాయనా, నాయనా, నాయనా,
అన్నయ్య.
సీత, అమ్మా, సీత, సీత,
అమ్మా.
తల్లి, సీత, సీత.